శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం మే 10వ తేదీన శుక్రవారం రోజున అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ నుంచి కూడా జ్యోతిష్య చక్రంలోని ఈ 4 రాసుల వారికి 1000 రెట్ల శక్తితో మహా రాజయోగం వరించబోతుంది. ఈ రాసుల వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మరి మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. అక్షయ తృతీయ నుంచి కూడా ఏ రాశి జాతకులు 1000 రెట్ల శక్తితో మహా రాజయోగాన్ని అనుభవించబోతున్నారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా కాబోతుంది? ఇక ఏ 4 రాసుల వారికి ఈ అక్షయ తృతీయ నుంచి విపరీతమైన అదృష్టం పట్టబోతుంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా ఈ 2024 సంవత్సరం మే 10వ తేదీన శుక్రవారం రోజున అక్షయ తృతీయ నుంచి కూడా 1000 రెట్ల శక్తితో రాశి చక్రంలోని 4 రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ఈ మే నెలలో శుక్రుడు మరియు సూర్యుని యొక్క గోచారం వల్ల 4 రాసుల వారికి ప్రభావవంతంగా మారనున్నది. ఈ 4 రాసుల వారికి అఖండ మహారాజయోగం అనేది ఏర్పడబోతుంది. ఇక ఈ రాశి జాతకులకు వారి జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారి జీవితంలో అద్భుతాలు విశేషంగా జరగబోనున్నాయి. ఎవరి జాతకంలోనైతే ఈ విధంగానే రాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని సొంతం చేసుకోబోతారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం వల్ల రాశి చక్రంలోని ఈ 4 రాసుల వారికి ఈ అక్షయ తృతీయ నుంచి అదృష్టం విపరీతంగా రాబోతుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుని యొక్క గోచారం కారణంగా ఈ విధమైన అఖండ రాజయోగం అనేది ఈ అక్షయ తృతీయ నుండి ఈ 4 రాసుల వారికి ఏర్పడబోతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు మరియు సూర్యుడు అనే రెండు ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో కలిసినప్పుడు ఈ అఖండ మహా రాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఈ రాజయోగం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అపారమైన విజయాలను పొందుకోబోతున్నారు అని చెప్పొచ్చు.
మరి రేపు అక్షయ తృతీయ నుంచి కూడా అదృశ్యాన్ని పొందుకోబోతున్న ఆ 4 రాసుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు శుక్రుడి యొక్క గోచారం కారణంగా వీరికి 1000 రెట్ల శ్రేయస్సును కలిగిస్తుంది. ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. శుక్రుడు సూర్యుని గోచారం వల్ల రేపు అక్షయ తృతీయ నుంచి సింహరాశి వారికి బాగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారు సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. కెరియర్ పరంగా సింహరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. సమాజంలో వీరికి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. లాభాలను అద్భుతంగా పొందుకుంటారు. అన్ని రంగాల వారు సక్సెస్ను సాధిస్తారు. అన్నింటా అదృష్టం దక్కుతుంది. అలాగే ప్రతి విషయంలో మీకు అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఈ అఖండ రాజయోగం సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం తెచ్చిపెట్టనుంది. ఈ సమయం మీకు ఎంతో శుభప్రదం అని చెప్పొచ్చు. అలాగే కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ రాజయోగం సింహరాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఈ అక్షయ తృతీయ నుంచి అందిస్తుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఇక 1000 రెట్ల శక్తితో రేపు అక్షయ తృతీయ నుంచి అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్న తర్వాతి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ అక్షయ తృతీయ నుంచి మంచి శుభపరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం వల్ల ఈ మిథున రాశి జాతకులకు సోదరి సోదరుల పూర్తి మద్దతు లభిస్తుంది. స్నేహితుల నుండి సపోర్ట్ అందుతుంది. జీవితంలో అలాగే సమాజంలో వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో ముందు వరుసలో ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదృష్టం మీ ముంగిట్లో ఉన్నదనే చెప్పుకోవచ్చు. సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా మిథున రాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక శుక్రుడు సూర్యుని గోచారం కారణంగా రేపు అక్షయ తృతీయ నుంచి మిథున రాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధించబోతున్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. జీవితంలో మరియు వేతనంలో భారీగా వృద్ధి ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ యోగం వల్ల మీకు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ అఖండ రాజయోగం వల్ల అన్నింటా శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. ఇక రేపు అక్షయ తృతీయ నుంచి మీకు సానుకూలమైన ఫలితాలు దక్కుతాయి.
ఇక 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని ఈ అక్షయ తృతీయ నుంచి అందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. తులారాశి వారికి ఈ అఖండ రాజయోగం అనేది ఈ అక్షయ తృతీయ నుంచి మీకు కెరీర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలు జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. ఇక సూర్యుని మరియు శుక్రుని గోచారం వలన అనేక ప్రయోజనాలు మీకు కలుగుతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరానికి తీసుకువెళ్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీకు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే మీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏమైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక తులారాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్యభగవానునికి నమస్కారం, సూర్య ఆరాధన చేయడం వల్ల మీకు సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు ప్రమోషన్లు దక్కుతాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థలో పనులు చేస్తున్న వారికి కూడా ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి పరిణామాలు కూడా మీకు చోటు చేసుకుంటాయి. ఇక రేపు అక్షయ తృతీయ నుంచి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి అర్ఘ్యం, నీళ్లను సమర్పించుకుంటే వీరి జీవితంలోని అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక 1000 రెట్ల శక్తితో ఈ అక్షయ తృతీయ నుంచి అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు రేపు అక్షయ తృతీయ నుంచి మీకు విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులు విజయాలు సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా మారుతుంది. ఈ రాశి వారు తీసుకునే ప్రత్యేకమైన కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల రేపు అక్షయ తృతీయ నుంచి విశేషమైన శుభ ప్రయోజనాలు సిద్ధించబోతున్నాయి. మీరు అనేక రంగాలలో కూడా తప్పకుండా విజయాలను సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోతుంది. ప్రశాంతత చేకూరుతుంది. కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకొస్తాయి. కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనుల్లో గొప్ప విజయాలు సంపాదించి పెడుతుంది. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కష్టపడే తత్వాన్ని వదిలిపెట్టకండి. తప్పకుండా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెట్టకండి. జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి నీతి, నిజాయితీ, ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎప్పుడు కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ రాజయోగం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్ తరాలకు ఎంతోమందికి ఆదర్శంగా నిలిచేలా విధంగా చేస్తుంది.
అయితే ఈ యొక్క 4 రాసుల వారు మీరు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీకు వీలును బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ముఖ్యంగా ఈ 4 రాసుల వారు లక్ష్మీ పూజ ఇప్పటికీ మరవవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ 2024 సంవత్సరం మే 10వ తేదీన శుక్రవారం రోజున అక్షయ తృతీయ నుంచి ఏ 4 రాసుల వారు అదృశ్యాన్ని పొందుకోబోతున్నారో విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.